దేశంలో జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో మైక్రో అబ్జర్వర్ల పాత్ర ఎన్నికలు జరిగే సమయాన ప్రతి దశలో వారి కీలకమైన పాత్ర ఉంటుందని, నిబంధనలకు అనుగుణంగా ఉదయం ఐదున్నర గంటలకు మాక్ పోలింగ్ జరగాలని, పోలింగ్ జరిగే రోజున పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ ప్రక్రియ జరగాలని జిల్లా ఎన్నికల అధికారి రోనాల్డ్ రోజ్ ఐఏఎస్ సూచించారు. ఒకవేళ పోలింగ్ ఏజెంట్లు సమయానికి రాని పక్షంలో పదిహేను నిమిషాలు వేచి చూసిన తర్వాత మైక్రో అబ్జర్వర్ల సమక్షంలో మాక్ పోలింగ్ నిర్వహించాల్సి ఉంటుందని, ఎన్నికల్లో కీలకంగా ఓటింగ్ ప్రక్రియ ఉంటుందని, బంజారాహిల్స్లోని కొమరం భీం ఆదివాసీ భవన్లో మైక్రో అబ్జర్వర్లకు ఎన్నికల్లో ఏ విధంగా పనిచేయాలో, భద్రత, కర్తవ్యం, బాధ్యత, సమయపాలన, అధికారుల సూచనలు, సమాచారం నిశితంగా పరిశీలించే ప్రశాంత చిత్తంతో సమన్వయంతో పనిచేసే విషయాలను ఎన్నికల రోజు ఎన్నికల ప్రక్రియ సజావుగా ప్రశాంతంగా జరిగేలా సమర్థవంతంగా విధులను నిర్వర్తించాలని జిల్లా ఎన్నికల అధికారి హోదాలో రోనాల్డ్ రోజ్ ఐఏఎస్ మైక్రో అబ్జర్వర్లకు సూచించారు.